నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరికీ ఉన్న అపోహలని ఎప్పటికప్పుడు పటాపంచలు చేస్తూ ఉంటారు మీరు.
అయ్యా, అవునమ్మా.
దానిలో భాగంగానే ఈరోజు నిద్రపై నుండే అపోహల గురించి నేను కొన్ని అడుగుతాను, వాటికి సమాధానాలు అందిస్తారా?
ఈ రోజుల్లో నూటికి 70 మందికి పైగా ఉన్న పెద్ద సమస్య నిద్ర పట్టకపోవటం. అదే మన పూర్వీకుల విషయానికి వస్తే, ఎవరన్నా ఇంట్లో చనిపోయినప్పుడు, ఏదన్నా ప్రాణ నష్టం, ఆస్తి నష్టాలు జరిగినప్పుడు కాస్త మానసికంగా కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి ఆ రోజుల్లో నిద్ర పట్టకపోవటం అనే సమస్య ఉంది తప్ప అసలు సంవత్సరాల తరబడి నిద్రలేమితో బాధపడే సమస్య అనేది పూర్వం రోజుల్లో అసలు లేనే లేదు. ఈ రోజుల్లో ఒక పెద్ద సమస్య నిద్ర సమస్య.
అవును, మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు సుఖ విరేచనము సుఖ నిద్ర అన్నవి వరాలు లాంటివి అని చెప్పి.
అవునమ్మా.
మరి అసలు సుఖ నిద్ర అంటే ఏంటి? చాలామంది అనుకుంటూ ఉంటారు మేము 4 గంటలు బాగానే పడుకున్నామండి, 6 గంటలు బాగానే పడుకున్నామండి అని. అసలు నిద్ర బాగా పడుతుంది, సుఖ నిద్ర అని దేన్ని అంటారు ముందు చెప్తారా?
పొట్ట నిండా తిని పడుకుంటే వెంటనే మత్తొచ్చి నిద్ర పడుతుంది. దీన్ని మత్తు నిద్ర అని చెప్పొచ్చు. సుఖ నిద్ర లేదా గాఢ నిద్ర అంటే పడుకున్న వెంటనే ఏ విధమైన ఇబ్బంది రాకుండా కొన్ని నిమిషాల్లోనే వెంటనే నిద్ర పడుతూ మత్తు లేకుండా కూడా నిద్ర ఆటోమేటిక్గా రావాలి. ఆ నిద్ర పడుకున్న దగ్గర నుంచి లేచే వరకు మధ్యలో ఆటంకాలు రాకుండా, మనకి ఈ శరీరం మీద ధ్యాస వెళ్లకుండా అవయవాలన్నీ పూర్తిగా రిలాక్స్ అవుతూ ఉంటే ఆ సుఖ నిద్ర లేదా గాఢ నిద్ర అనేది అనుభవించడం జరుగుతుందన్నమాట.
అవును.
మందు తాగి పడుకుంటారు కొంతమంది, అది మత్తుగా ఉంటుంది, కానీ అది రిలాక్సేషన్ కలిగించే నిద్ర కాదు. పొట్ట నిండా బాగా తిని పడుకుంటాం, కానీ అది శరీరానికి పూర్తి రిలాక్సేషన్ ఇచ్చే నిద్ర కాదు. అసలైన నిద్ర అంటే సుఖ నిద్ర లేదా గాఢ నిద్ర అని చెప్పొచ్చు.
ఓకే.
ఇది కావాలి, కానీ అందరికీ మత్తు నిద్రే లభిస్తున్నది. గాఢ నిద్ర, సుఖ నిద్ర అసలు ఎక్స్పీరియన్స్ లేకుండా అయిపోయింది.
మీరు చెప్పిన డెఫినేషన్ ప్రకారం అయితే సుఖనిద్ర అనేది ఒక వరమని అనుకోవచ్చు. చాలా తక్కువ మందినే వరిస్తుంది ఈ మధ్యకాలంలో.
అవునమ్మా, అవునమ్మా,
అయితే డాక్టర్ గారు, మరి మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అపోహల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నిద్ర మీద అందరికీ ఉన్న అపోహ అయితే పెద్ద అపోహ ఒకటి ఉంది. అదేంటి అంటే, సాధారణంగా మనకి 6 నుంచి 8 గంటల వరకు నిద్రపోతే కనుక చాలా బాగా నిద్రపోయినట్టు అన్న ఫీలింగ్ వస్తుంది.
అవునమ్మా,
మరి 6-8 గంటలు పడుకుంటేనే ఇంత రీఛార్జ్ అయితే బాడీ 8 గంటల కంటే ఎక్కువ పడుకుంటే ఇంకెంత రీఛార్జ్ అవుతుందో అని అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా,
కానీ 8 గంటల కంటే ఎక్కువ పడుకుంటేనేమో ఆపోజిట్ జరుగుతూ ఉంటుంది.
అవును.
ఆ రోజంతా బద్ధకంగా అనిపిస్తుంది, చికాగ్గా ఉంటూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో చెప్తారా?
ఏదైనా సరే అతివృష్టి, అనావృష్టి రెండు రకాలుగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి.
అవును.
అసలు నిద్ర లేకపోయినా ఎంత నీరసమో, అవసరానికి మించి ఎక్కువ గంటల మంచం మీద పడుకుని దొల్లుతూ ఉంటే కూడా, ఎందుకంటే ఈ అవయవాలన్నీ రెస్ట్ తీసుకునే సమయాల్లో రక్త ప్రసరణ వ్యవస్థ స్లో డౌన్ అయిపోతుంది. ఎక్కువ గంటలు స్లో డౌన్ అయిందనుకోండి, కండరాలన్నీ పట్టేస్తాయి, వాటికి ఆక్సిజన్ సప్లై తక్కువ ఉంటుంది. ఎందుకంటే పనిచేసేటప్పుడు ఉన్నంత చురుగ్గా శరీరంలో ప్రసరణ వ్యవస్థలు అవి ఉండవు కదా.
ఉండవు.
మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారాలు వెళ్ళటం, వ్యర్థాలు బయటకు పోవటం ఇవన్నీ ఉండవు కదా. అందుకని అవసరానికి మించి ఎక్కువ గంటలు పడుకున్నప్పుడు శరీరంలో నొప్పులు ఎక్కువ వస్తాయి, దానివల్ల బద్ధకం ఎక్కువ వచ్చేస్తుంది. సహజంగా నిద్ర అనేది సమయం ప్రకారం, సూర్యుడి గమనాన్ని ప్రకారం అయితే చాలా మంచి రెస్ట్ అది. అదే మీరు రాత్రి 8ంటికి పడుకుని తెల్లవారుజామున 5 వరకు పడుకోండి, నిద్ర పట్టకపోయినా మంచం మీద పడుకుంటే అది ఇంకో గంట 2 గంటలు ఎక్కువైనా మీకు బద్ధకం కాదు, ఆరోగ్యానికి చెడు చేయదు.
అంటే సూర్యాస్తమం అయిన తర్వాత పడుకున్న నిద్రకి నష్టాలు వస్తున్నాయి.
అది నష్టం. ఎందుకంటే చీకటి పడిన తర్వాత కంటి మీద లైట్ ఎప్పుడైతే పడదో నిద్రపుచ్చే హార్మోన్లన్నీ అప్పుడు తయారవుతాయి. రిలాక్సేషన్ హార్మోన్, బాడీని రీఛార్జ్ చేసుకునే హార్మోన్స్ చీకట్లో తయారవుతాయి.
ఓకే.
సూర్యుడు వచ్చిన దగ్గర నుంచి జీర్ణం చేసే హార్మోన్స్, రక్తం లోపలికి పోషకాలన్నీ ఒంటికి పట్టి ఎంజైమ్స్ ఇట్లాంటివన్నీ అరిగించే హార్మోన్స్, ఎనర్జీని రిలీజ్ చేసే హార్మోన్స్ అన్నీ తయారవుతాయి. మెటబాలిక్ రేటుని పెంచే హార్మోన్స్ వెలుతురు వచ్చిన దగ్గర నుంచి మెటబాలిక్ రేటుని, జీవక్రియని పెంచే హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి.
తగ్గుతాయి. ఉత్పత్తి అవుతాయి.
మనం ఏం చేస్తున్నాం, 12 1 గంట 2 దాకా కావాలని మెలకు ఉండి నిద్రపుచ్చే హార్మోన్ వచ్చే సమయంలో పడుకోకుండా నిద్రపుచ్చే హార్మోన్ పోయే సమయంలో అప్పుడు ప్రయత్నిస్తున్నాం.
ఇప్పుడు ప్రయత్నిస్తున్నాం పడుకోవడానికి.
అందుకని లేటుగా 8, 9, 10, 11 వరకు అట్లా దొల్లుతూ పడుకున్నారనుకోండి, అది డే అంతా బద్ధకంగా అయిపోతుంది. ఎందుకంటే హార్మోన్ లేకుండా మనం పడుకుంటున్నాం.
అవును.
అందుకని శరీరానికి లోపల జరగాల్సిన పూర్తి విశ్రాంతిలో బెనిఫిట్స్ అని రాకుండా అయిపోతాయి,
నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు ఆ టైం.
పట్టదు. అందుకని నిద్ర పోవలసిన సమయంలో పోవటం వల్ల సరైన నిద్ర, సుఖ నిద్ర, గాఢ నిద్ర అవుతుందన్నమాట. పోకూడని సమయంలో నిద్రపోతే అది మత్తుగా ఉండొచ్చు, ఊరికే పడుకుని దొల్లొచ్చు, కానీ ప్రాపర్ రెస్ట్ కాదు. ఇటు ఫిజికల్గాను మెంటల్గాను కూడా కాస్త డల్ అయిపోతారు, బాడీ అన్ఈజీగా ఉంటుంది, బద్ధకంగా అనిపిస్తుంది, ఏదో కోల్పోయినట్టు ఫీల్ అవుతాం.
అవును.
చంటి పిల్లవాడి విషయంలో మళ్ళీ అట్లా ఉండదు, వాళ్ళ స్థితి వేరు, వాళ్ళకుండే హార్మోన్స్ వేరు.
అవును.
అందుకని వాళ్ళు 18 గంటలు పడుకోవాలి, ఆ ఏజ్కి అది కరెక్ట్. కానీ మనం 12 గంటలు పడుకోవటం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. మరి ఇంకొక అపోహ డాక్టర్ గారు, ఇది చాలా ఎక్కువ మందికి ఉంటూ ఉంటుంది. చక్కగా పుష్టిగా కడుపు నిండా ఆహారం తింటే కనుక నిద్ర బాగా వస్తుంది అని అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా,
మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
పొట్ట నిండా ఆహారం తిని పడుకుంటే మత్తు వస్తుంది. ఈ మత్తు వచ్చినప్పుడు మనసు కొంచెం డల్లగా ఉంటుంది, అంటే బ్రెయిన్ కూడా స్లో డౌన్ అవుతుంది. అందుకని మనకి దినచర్యలో జరిగిన కాస్త ఆలోచనలు ఏమైనా ఉన్నా, ఇబ్బందులున్నా, మనసు బాగోపోయినా ఇలాంటివన్నీ కూడా ఈ మత్తులో అంతగా స్పీడ్గా రావు.
రావు. ఓకే.
అందుకని మత్తు నుంచి నిద్రలోకి జారుకోవటం కొంచెం సులభం అవుతుంది. అందుకని పొట్ట నిండా పీకల దాకా తినేస్తే హాయిగా నిద్ర వచ్చేస్తుంది అని అనుకోవటంలో కొంత ఉంది. కానీ నిద్రలోకి వెంటనే జారుకునే అవకాశం ఉంది, కానీ నిద్ర మంచిగా పట్టడానికి ఆటంకం అవుతుంది పొట్ట నిండా తిన్న ఆహారం. అక్కడ మనం వెంటనే నిద్ర పట్టిందని సంతోషిస్తున్నాం, కానీ పట్టిన నిద్ర క్వాలిటీ నిద్ర కాదు, సుఖ నిద్ర కాదు, గాఢ నిద్ర కాదు.
ఓకే.
ఎందుకు అంటే మనము తిన్న ఆహారాన్ని అరిగించటానికి పొట్ట, ప్రేగులు, ప్యాంక్రియాసు, లివరు ఇవన్నీ డైజెషన్ చేయాలి. వీటన్నిటికీ బ్లడ్ సప్లై ఎక్కువ కావాలంటే గుండె ఎక్కువ బ్లడ్ సప్లై కోసం గుండె ఎక్కువ పనిచేయాలి.
చేయాలి.
అరగటానికి గాలి ఎక్కువ కావాలి. ప్రాణవాయువుని లంగ్స్ ఎక్కువ పంపించడం కోసం అవి అవసరానికి మించి ఎక్కువ కష్టపడాలి. అంటే ఇన్ని పనులు పెంచేసి మనం పడుకుంటే అది విశ్రాంతి అవుతుందా? అంటే విశ్రాంతి అంటే అన్ని అవయవాలకి విశ్రాంతి. పొట్ట నిండా తిని పడుకుంటే ఏదో కళ్ళకి రెస్ట్, చెవులకి రెస్ట్, గొంతుకి రెస్ట్, కాళ్ళు చేతులు కండరాలకి రెస్ట్, ఇంతవరకే రెస్ట్ అవుతుంది. కానీ మిగతా అవయవాలన్నీ పనిచేస్తున్నాయి. అందుకని కొన్ని అవయవాలు పనిచేస్తూ కొన్ని అవయవాలు విశ్రాంతి తీసుకుంటే దీన్ని మత్తు నిద్ర అంటారు, అసౌకర్యాన్ని కలిగించే నిద్ర అంటారు, అసంతృప్తినిచ్చే నిద్ర అంటారు ఇది.
ఓకే.
అందుకని ప్రొద్దునే లేవటానికి కూడా చాలా బడలిగ్గా ఉంటుంది,
అవును. ఆ రీఛార్జ్ అయిన ఫీలింగ్ రావట్లేదు.
రాదు. అందుకని అసలైన గాఢ నిద్ర మీకు ఎప్పుడు పట్టింది, పడుకున్న దగ్గర నుంచి లేచేలోపు అని ఎవరినన్నా క్వశ్చన్ అడిగామనుకోండి, తెల్లవారుజామున 4ంటికో 5ంటికో 3ంటికో అని చెప్తారు.
అవును.
అంటే వీళ్ళందరికీ నిద్రలో కూడా ఎప్పుడు గాఢ నిద్ర పడుతున్నదో కూడా తెలుస్తున్నది. అంటే 10ంటికి పడుకుంటే మరి తెల్లవారుజామున ఎందుకు పట్టింది గాఢ నిద్ర, మంచి నిద్ర అంటే మనం తిన్నది ఎప్పుడైతే అరుగుతుందో అక్కడ నుంచి అసలైన రెస్ట్ బాడీకి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
దీనికి పరిష్కారం ఏమిటంటే సాయంకాలం 6 గంటలకల్లా తినేస్తే రాత్రి 9:30 10ంటికి అరిగిపోయేటట్టు ఉండాలి. పొట్ట ఖాళీ అవ్వాలి.
అవ్వాలి.
పొట్ట ఖాళీగా ఉంటే పడుకున్న దగ్గర నుంచి పట్టే నిద్ర గాఢ నిద్ర, సుఖ నిద్ర. అంటే అన్ని అవయవాలు రిలాక్స్ అవ్వటం స్టార్ట్ అవుతాయి. అన్ని అవయవాలు రిలాక్స్ అయితే బాడీ రిఫ్రెష్ అవుతుంది, రీఛార్జ్ అయ్యి ఉదయం ఆటోమేటిక్గా మిమ్మల్ని లేపేస్తుంది.
లేపేస్తుంది. అవును.
చాలు, పూర్తి రెస్ట్ వచ్చేసిందని లేపేస్తుంది.
ఓకే.
మరి ఖాళీగా ఉంటే నిద్ర రాదు కదా అని అనిపించవచ్చు. మనకు సైకలాజికల్గా ఒక ఫీలింగ్ ఉంది, ఇట్లా తిని అట్లా పడుకోవటం అలా అలవాటైపోయి అది హ్యాబిట్గా ఉంది తప్ప అది అపోహ మాత్రమే.
మరి కొంతమంది ఏమనుకుంటారంటే డాక్టర్ గారు, అసలు ఫిజికల్ ఎక్సర్సైజ్కి లేదంటే మనం శారీరకంగా ఎంత కష్టపడుతున్నామో దానికి నిద్రకి ఎటువంటి సంబంధం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఈ రోజుల్లో ఎక్కువ మందికి నిద్ర పట్టకపోవటానికి కూడా కారణం ఇది ఒక పెద్ద కారణం. ఇంతకుముందు చెప్పినట్టు ప్రొద్దుపోయి 10ంటికి 9ంటికి 11ంటికి తినటం అనేది మంచి నిద్ర పట్టకపోవడానికి ఒక పెద్ద కారణం అయితే ఇది రెండోది అనొచ్చు. అంటే శరీర అవయవాల్లో కండరాలు, నరాలు, ఎముకలు అన్నీ అలసిపోతాయి కదా, ఆర్గాన్స్ అన్నీ అలసిన అవయవాలు రెస్ట్ కోరుకుంటాయి. నిద్ర కావాలని బాడీ కోరుకోవటం ఎక్కువ అవుతుంది.
అవును.
అలసిపోయిన వాళ్ళకి మంచి ఆహ్వానం పలుకుతుంది. అందుకని వెంటనే నిద్రలోకి జారుకోవడానికి మంచి అవకాశం వ్యాయామాల వల్ల ఉంటుంది.
ఉంటుంది.
డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ చేసుకుంటే చాలా మంచిదమ్మా. కాస్త ఆహారం బాగా అరుగుతుంది, ప్రాణవాయువు కూడా బాగా వెళుతుంది కాబట్టి రిలాక్సేషన్కి చాలా మంచిదమ్మా.
మరి డాక్టర్ గారు, ఈ రెండు చేసినా కూడా కొంతమందికి మానసికంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ ఆలోచనలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి.
అవునమ్మా.
మరి ఇలా ఆలోచనలు వచ్చినప్పుడు నిద్ర బాగా పట్టదండి మాకు అని చెప్తూ ఉంటారు. దీనికి ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
సాయంకాలం 6 గంటలకల్లా ఉడికిన ఆహారాలు తినకుండా కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు, సాలడ్స్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటి ఫ్రెష్ ఫుడ్ తినాలి.
ఇది బాడీ రిలాక్సేషన్కి చాలా సపోర్ట్ చేస్తుంది, మైండ్ని కూడా కామ్ డౌన్ చేస్తుంది, ఇరిటేట్ చేయదు, డిస్టర్బ్ చేయదు.
ఓకే.
అందుకని ఇట్లాంటి ఫుడ్ తిని ఆలోచనల వల్ల నిద్రలోకి జారుకోకపోతే పడుకున్నాక కళ్ళు మూసుకుని మనసుని కాస్త ఈ శ్వాస మీద పెట్టి వెళ్ళే శ్వాసని వచ్చే శ్వాసని మనం గమనిస్తూ ఉండాలని ఇక్కడే ఉంటే ఆలోచనలు అటు నుంచి మైండ్ని ఇట్లాక్కొస్తున్నాం కాబట్టి కొంచెం అట్లా అట్లా గమనించుకుంటూ గమనించుకుంటూ మళ్ళీ మైండ్ పరిగెత్తింది, మళ్ళీ లాక్కొచ్చేయండి, మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ లాక్కొచ్చేసి ఇట్లా పెడుతుంటే ఒక 5 నిమిషాలు 4 నిమిషాల్లో ఆలోచనలు కట్ అయి మనసు శ్వాస మీద ధ్యాస నుంచి చక్కగా నిద్రలోకి జారుకుంటారు.
అవును.
అందుకని ఇది మంచి టెక్నిక్, ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
విన్నారు కదండి, మనందరికీ కూడా సుఖ నిద్ర అన్నది చాలా వరంలాగా భావిస్తున్నాం ఈ రోజుల్లో. మరి నిద్రలేమి సమస్యతో ఎక్కువ మంది బాధపడుతున్నారు, వయసు ఉన్నవాళ్ళు అలాగే వయసు పైబడిన వాడు కూడా. మరి ప్రతి ఒక్కరు కూడా సుఖ నిద్ర పోవాలంటే సాయంకాలం ఆహారం త్వరగా తినేసి అలాగే దాని తర్వాత కాస్త వాకింగ్, రోజంతా కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎక్కువ చేసుకుంటే కనుక నిద్ర బాగా పడుతుంది. మరి నిద్ర బాగా పడితేనే బాడీ రీఛార్జ్ అవుతుంది. మరొక రోజు కోసం మీరు రెడీ అవుతారు. కాబట్టి డాక్టర్ గారు చెప్పిన విశేషాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి.